మార్కెట్ యార్డుకు తీసుకువచ్చిన ధాన్యం అకాల వర్షంతో పూర్తిగా తడిసిపోయిందని, ఎంపిక చేసిన ధాన్యం కుప్పలో ఎలాంటి కోతలు లేకుండా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి అన్నారు. సిద్దిపేట మార్కెట్ యార్డులో గత రాత్రి కురిసిన వర్షానికి తడిసిన ధాన్యం కుప్పలను కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ నాయకులు పరిశీలించారు. అనంతరం సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేట మార్కెట్ యార్డులో రైతులు దోపిడీకి గురవుతున్నారని, 40 కిలోల సంచికి 8 రూపాయల హమాలీ తీసుకోవాల్సి ఉండగా 10 రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో వడగండ్ల వానలకు నష్టపోయిన రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ చేయలేదన్నారు. రైతు లేనిదే రాజ్యం లేదు అనే నినాదంతో సీఎం రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారన్నారు. తడిసిన ప్రతి ధాన్యపు గింజలను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులెవరూ అధైర్యపడవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాజిరెడ్డి, రాజు, నరేష్, సురేందర్ రెడ్డి, చందు, సందీప్, ప్రదీప్ పాల్గొన్నారు.
అకాల వర్షాలు కురిసిన అకాల వర్షాలకు ఇవాళ సిద్దిపేట మార్కెట్ కమిటీని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి ఆధ్వర్యంలో పోయి సందర్శించడం జరిగింది. అట్టి దాన్ని అధిక సివిల్ సప్లై డిఎం కానీ మార్కెట్ సెక్రటరీ, కోఆపరేటివ్ అధికారులు కూడా తక్షణమే చర్యలు చేపట్టి కుంటుండ్రు. దాన్ని మేము ఇంకా రైతులకు అన్యాయం జరగకుండా చూడమని వాళ్ళను కోరడం జరిగింది. అదే అని వాళ్ళు కూడా సకాలంలో కొంచెం ఏంటంటే ఒక హమాలీ సమస్యనే, హమాలీ ఏంటంటే అసలు రేటు నిర్ణయించిన దానికన్నా ఎక్కువ లోడింగ్ చేసే వాళ్ళు, ఈ జోకే వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ఒడ్డు తీసుకున్నాం. దీనికి వాళ్లకు ఈ మార్కెట్ సెక్రటరీ వస్తాదు పలకడం అదొక్కటే జర ఇబ్బంది అయిన విషయం. అధికారులు కూడా సకాలంలోనే స్పందిస్తున్నారు కాబట్టి ఈ మార్కెట్ కమిటీ సెక్రటరీ కూడా కొంచెం రైతుల పక్షాన నిలబడి అలాంటివి జరగకుండా చూడాలని మేము ప్రెస్ మీట్ ద్వారా కోరడం జరుగుతుంది.
వ్యవసాయ మార్కెట్ కమిటీలో ధాన్యము నిన్న మొన్నటి వర్షాలకు తడవడం వలన దాన్ని సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలా రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి దీన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మరియు ఈనాడు సివిల్ సప్లై డిఎం గారు మరియు మార్కెట్ కమిటీ సెక్రటరీ మరియు కోఆపరేటివ్ సొసైటీ ఆఫీసర్లు వీళ్ళందరూ వచ్చి దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి ఏదైతే నిన్న మొన్న సెలక్షన్ అయిన ఏదైతే గవర్నమెంటు చేసిందో వాటికి కటింగ్ లేకుండా తీసుకోవాలని అధికారులు ఆదేశించడం జరిగింది. మరి అదే కింద ఉన్న ధాన్యం కూడా తడిసే కొంచెం తేమను ఇటాడు చూసి దాన్ని కూడా పూర్తి స్థాయిలో అది గవర్నమెంట్ పర్చేజ్ చేయాలని డిమాండ్ చేశాము. వారు కూడా స్పందించారు. రైతులకు న్యాయం జరగాలనే ఒక ఆందోళన ఉన్న రైతులను వారికి బుజ్జగించి ఈ విధంగా జర కొద్ది ఓపిక పడితే సహనంతో పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగింది.